మా కొడుకును మా మొగుని చంపుతామని ఫోన్లోనే చెప్పినారంట సార్. మేము పట్టించుకోలేదు సార్. అప్పుడు ఈ ఆడికొచ్చి రాండి రాండి అన్నారు సార్. సుమోలలో మగవాళ్ళు అందరూ వచ్చి పిల్లోళ్ళు మాస్కులు వేసుకొని కత్తి కొడవళ్ళు కట్టెలు అవన్నీ ఎత్తుకొని వచ్చి మాస్కులు వేసుకొని రామ్ రామ్ అంట అంటే గేటు దొబ్బుకుంటూ వచ్చేసినారు సార్. మాకు వాకిలి ఇద్దరం గర్భవతి సార్ మా కోడలు, వాకిలి ఇద్దరిని పట్టుకున్నాం, ఒక ఆమె పిల్లోళ్ళని పట్టుకునింది, దొబ్బుకుంటానే వచ్చేసినారు సార్. చంపుతాం రాండ్రా బయటికి కొడకలారా అని పిలిచాను సార్ మా ఇంటి ఆయన మా కొడుకును. ఏడ్చి గర్భవతిరా గర్భవతిరా అని ఏడుచానే కానీ వాళ్ళు ఏడ్చలేదు సార్. ఏడ్చకుండా దొబ్బుకొని వచ్చి ఎన్ని పగలు కొట్టేసి మా నన్ను కొట్టినారు, మా కోడల్ని మా అక్కను అందరినీ కొట్టేసినారు సార్ వాళ్ళు. మా ఇంటి ఆయన వాళ్ళను వెనకల నుంచి దొబ్బేసినారు సార్ పోమని. బండ్లు బుల్లెట్ కాల్చేసినారు సార్. ఒకటి ఒక బుల్లెట్ కొట్టేసినారు సార్. ఇంట్లో అంతా ధ్వంసం చేసినారు సార్. టీవీ సామాన్లు అన్నీ ఏంటే కానీ లేకుండా ఇంకా చూచాను సార్. ఎంత అందంగా అల్లంగా ఏం చెప్పాలి సార్, పానమే పోతుంది. మనుషులు కనిపించింటే చంపేసింటారు. మళ్ళీ మేమేం చేయాలి సార్? అయిపోక ఏమన్నా ఏం చేసినాం సార్ మేము? వచ్చి రాన్న ఇంటికి అని పిలుస్తావా ఆయన ఎప్పుడు వచ్చినా సార్ చెట్లకు వచ్చింటే రాన్న ఇంటికి అని కాఫీ తాగి ఈ మా శక్తి కాడికి ఎంత పెట్టి అనిపించి ఎప్పుడు వచ్చినా మా ఇంటికి వచ్చాను సార్. ఆయనకు మేమేమో అన్యాయం చేసినాం సార్. మా మీద ఇష్టపట్టినాడు అయిపో మా అయిపో కొడుకును మా ముగిని చంపాలని చూసినాడు. ఏమవుతుంది నిన్న కూడా రాన్నా రాన్నా అని అన్నాము సార్. ఆయపను ఎప్పుడు వచ్చినా మా ఇంటికి వస్తాను. మేమేం చేసినాం సార్? ఎలా తెచ్చుకోవాలి సార్ మా కొడుకును మా మొగిని? మేము చచ్చిపోయింటే అయిపోయి ఏమన్నా అన్యాయం చేసినామా సార్? మేము ఎప్పుడన్నా వచ్చింది పలకరించినాం కానీ ఇంత ఎలక్షన్లలో ఏ పొద్దు కానీ ఎవరైనా చెడ్డనిలే మమ్మల్ని. అంత అద్మానంగా చేసినాడు ఆయన. ఊళ్ళో మాటలు ఇన్ని సార్, మా ఊరోళ్ళు కూడా పుల్లలు పెట్టినారు ఆయనకు అందరూ. ఏమో ఓడిపోయినా కూడా ఏమనలే మేము సార్ ఎవరినే కానీ. ఇంత అధ్వానంగా మమ్మల్ని చేసినారు సార్ ఆయన. ఆయనకు ఏం పాపం చేసినాం?